Sri krishna agritech స్వాగతం. ఈరోజు మేము సీడ్ డ్రిల్ పవర్ వీడర్ అటాచ్మెంట్ను పరిచయం చేస్తున్నాము. ఇది పవర్ వీడర్కు అనుసంధానించదగిన ప్రత్యేకమైన సీడ్ డ్రిల్. ఇది విత్తనాలను ఖచ్చితమైన లోతులో, సమాన దూరంలో నాటడానికి ఉపయోగపడుతుంది. Seed drill power weeder attachment గురించి: ఈ పరికరం పవర్ వీడర్పై సులభంగా ఫిట్ అయ్యేలా డిజైన్ చేయబడింది. ఇది చిన్న మరియు మధ్య తరహా రైతులకు బడ్జెట్ ఫ్రెండ్లీ పరిష్కారం. పవర్ వీడర్తో కలిపి వాడితే వేగంగా మరియు సమర్థంగా విత్తనాలను నాటవచ్చు. లక్షణాలు: సరళమైన అనుసంధానం, పవర్ వీడర్తో సులభంగా అమర్చుకోవచ్చు. సమాన దూరంలో విత్తనాలు, మంచి మొక్కల పెరుగుదల కోసం ఖచ్చితమైన విత్తనం. సర్దుబాటు చేయగల లోతు, విత్తనాల పరిమాణం పంట ప్రకారం మార్చుకోవచ్చు. ట్రాక్టర్ అవసరం లేకుండా పని, చిన్న రైతులకు ఉత్తమ ఎంపిక. శ్రమ, సమయం మరియు విత్తన ఖర్చు తగ్గింపు, సంప్రదాయ విత్తన పద్ధతుల కంటే మెరుగైన ఫలితాలు. మీ పొలానికి ఉత్తమమైన seed drill power weeder attachment కావాలా? ఇప్పుడే శ్రీ కృష్ణ అగ్రిటెక్ను సంప్రదించండి. తొమ్మిది మూడు నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది ఏడు మూడు మూడు.